Hi, hello, నమస్తే. Welcome to Know It Now with your Samrat in Telugu Now. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పాడ్కాస్ట్లో ఒక సీక్రెట్ సొసైటీ గురించి అయితే మాట్లాడుకుందామండి. అది వరల్డ్లో చాలా తక్కువ మందికి తెలిసిన సొసైటీ గురించి, చాలా తక్కువ మందికి తెలిసిన సీక్రెట్స్ గురించి. ఒక సొసైటీ ఎంపైర్ Ashoka క్రియేట్ చేసింది. నేమ్ ఏంటి అంటారా? అదే nine unknown man. Ashoka, the great empire of the Mauryan empire, Kalinga యుద్ధంలో లక్షల మందిని చంపటం చూసి తన మనస్సులో మార్పు చెందింది. ఆ day he realized real power is not in war, it's in knowledge అని రియలైజ్ అయ్యాడు Ashoka. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది ఈ నైన్ అన్నోన్ మెన్ స్టోరీ. తన ఎంపైర్లో ఉన్న మోస్ట్ ఇంటెలిజెన్స్ నైన్ పీపుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి సీక్రెట్ బుక్స్ ఇచ్చాడు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బుక్ ఆఫ్ పవర్ ఇచ్చారు. ఆ బుక్లో ఉండేది డేంజరస్ నాలెడ్జ్. అది కనుక రాంగ్ హ్యాండ్స్లోకి వెళితే ఎంటైర్ మ్యాన్ కైండ్కి డేంజర్ అని తెలుసుకున్నాడు అప్పట్లో Ashoka. Now let's open those nine mysterious books one by one. Book of propaganda and psychology. ఈ బుక్లో పీపుల్ని మ్యానిపులేట్ చేయటం ఎలా, పబ్లిక్ ఒపీనియన్స్ని కంట్రోల్ చేయటం ఎలా గురించి రాసుంటుంది. Modern days media and political manipulations concept ఈ బుక్ నుంచే వచ్చాయని చెప్తూ ఉంటారు. దాని నెక్స్ట్ వచ్చేసరికి book of psychology, human body యొక్క హిడెన్ పవర్స్ గురించి కొంతమంది చెప్తూ ఉంటారు. టచ్ ఆఫ్ డెత్ అని ఒక మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్ కూడా ఇక్కడ నుంచే వచ్చింది అని. ఒక్క సింగిల్ టచ్తో పర్సన్ని కిల్ చేయటం ఎలా అనేది ఈ బుక్లో రాసి ఉంటుందంట. అప్పట్లో లెజెండ్స్ కూడా దీని నుంచే నేర్చుకున్నారు. Book of microbiology, disease create చేయటం, క్యూర్ చేయటం సీక్రెట్స్ అన్ని దీంట్లో ఉంటాయి. Ashoka టైంలో వాళ్ళకి వైరస్ గురించి తెలుసుంటుందా? నిజంగానే అంత నాలెడ్జ్ ఉంటుందా? Who knows. మీకు కనుక ఎటువంటి డౌట్ ఉన్నా, లేదంటే మీరు నిజంగానే ఉంటుంది అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ కాన్సెప్ట్ సెంచరీస్ లేటర్ సైన్స్లో వచ్చింది కూడా. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసరికి బుక్ ఆఫ్ ఆల్కమీ, మెటల్స్ని గోల్డ్గా మార్చటం. కొన్ని ఇండియన్స్ టెంపుల్స్లో కనిపించిన అలాయ్స్ సెంచరీస్ నుంచి రస్ట్ పట్టకుండా ఉంటాయి. ఆ టెక్నాలజీ అక్కడి నుంచే వచ్చిందని చెప్పి లెజెండ్స్ చెప్తూ ఉంటారు. నెక్స్ట్ బుక్ వచ్చేసరికి book of communication, advance communication system, telepathy, alien contact and message transferring, ఈ టెక్నాలజీస్ అన్ని ఆ బుక్లో ఉంటాయి. సమ్ సేస్ ఈ నాలెడ్జ్ వేదిక్ మంత్రాస్లో హిడెన్ అయి ఉంటాయంట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి book of gravity and cosmology, universe స్ట్రక్చర్ని, anti గ్రావిటీని, విమానాస్ని and ancient flying machines గురించి ఈ బుక్లో రాసి ఉన్నాయి. వైమానిక శాస్త్రం ఈ బుక్ నుంచే వచ్చాయి, ఇన్స్పైర్ అయి రాశారు అని చాలామంది బిలీవ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి book of light and energy, laser type weapons. మనము కల్కి మూవీలో చూస్తున్నట్టయితే దాంట్లో వెపన్స్ ఉంటాయి, లేజర్స్ని ఫైర్ చేస్తుంటాయి, అలాంటి weapons. And energy harnessing devices అని కూడా పిలుస్తారు. ఏన్షియంట్ టైంలో లైట్ బేస్ అయ్యి రిచువల్స్ వాళ్ళకి క్లూ అని చెప్తారు. And last but one book వచ్చేసరికి book of sociology, civilizations rise and fall predictions, how to control social behaviour. Some historians beliefs వాళ్ళకి advance sociology and anthropology knowledge ఉంటుంది అని చాలామంది బిలీవ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంత నాలెడ్జ్ అప్పట్లో Ashoka టైంలోనే ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఎవ్వరికీ తెలియదు. చాలామంది అవి పవర్స్ అని బిలీవ్ చేస్తారు, చాలామంది అది సైన్స్ ఇన్ ఏన్షియంట్ టెక్నాలజీ అని కూడా నమ్ముతూ ఉంటారు. Last book the book of time travelling. ఇప్పటికీ ఇది ఒక మిస్టీరియస్ బుక్ లాగే ఉండిపోయింది. ఒక కాలం నుంచి ఇంకో కాలంకి ఎలా ట్రావెల్ చేయాలి, నిజంగానే టైం ట్రావెలింగ్ పాసిబులా, అవన్నీ ఈ బుక్లోనే రాస్తుంది. అదే the ninth book అనమాట. ఈ మధ్యన మిరాయ్ అనే సినిమా వచ్చేసింది. అది ఈ స్టోరీ పైన బేస్ అయి తీసిన సినిమాని మీ అందరు చూసుంటారు అనుకుంటున్నాను. ఎవరైతే చూసారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. So most mysterious books of all అని కూడా చెప్పుకోవచ్చు. పాస్ట్ ఫ్యూచర్ ట్రావెల్ టెక్నిక్స్ని, టైం ఫ్లోని అండర్స్టాండ్ చేయటమే ఈ బుక్లో ఉన్న కాన్సెప్ట్. సమ్ ఈవెంట్స్ is వాళ్ళకి ఆకాశిక్ రికార్డ్స్ యాక్సెస్ కూడా ఉంటుందంట. అంటే మన పాస్ట్, మన ఫ్యూచర్, మన ప్రెజెంట్ డేటా కూడా వాళ్ళ దగ్గర రికార్డ్స్ అయి ఉంటాయి, వాళ్ళు చెప్పగలుగుతారంట మన మొహం చూసేసి. సో ఈ కాన్సెప్ట్ అప్పట్లోనే ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఇవన్నీ నమ్ముతారా? ఇవన్నీ నిజమంటారా? నేనైతే నమ్మడానికి ఇవన్నీ ప్రూఫ్స్ అని చెప్పుకుంటున్నాను. సో మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో Ashoka అప్పట్లో ఇంకో రూల్ కూడా పాస్ చేశారు, నాలెడ్జ్ని మిస్యూజ్ చేయకూడదు అని. సో ఈ బుక్ని కాపలాదారులుగా తొమ్మిది మందిని ఎలాగైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు చనిపోతుండగా వాళ్ళు మరొకరిని సెలెక్ట్ చేసుకొని ఈ నాలెడ్జ్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేవారు అనమాట. అంటే ఈ బుక్ని ఇంకోరికి ఇంకో కాపలాదారికి ఇచ్చేవారు, ఎవరైతే దాన్ని కాపాడగలుగుతారో. ఎందుకంటే రాంగ్ హ్యాండ్స్లో పడిందా మ్యాన్ కైండ్ని మొత్తం డిస్ట్రాయ్ చేసే పవర్స్ ఆ బుక్స్లో ఉంది అని Ashoka ఇప్పటికీ చెప్పుకుంటూ వచ్చారు. అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బ్రిటిష్ రూల్స్ టైంలోనే కొంతమంది హిస్టోరియన్స్ చెప్తూ వచ్చారు, Ashoka secret library still hidden ఉందంట, అది ఎక్కడో అండర్ గ్రౌండ్లో హైడ్ చేసి ఉంది అని కూడా చెప్పుకుంటూ వస్తారు. Somewhere under old Buddhist temples కింద ఉంది అని చెప్పారు, కానీ ఇప్పుడు వరకు అయితే అది ప్రూఫ్ కూడా కాలేదు. సమ్ ఈవెన్ బిలీవ్ that సీక్రెట్ని protect చేస్తున్న గ్రూప్ను ఈ రోజు కూడా ఉంటారు అని చెప్పుకుంటూ వస్తారు. India, Tibet or even Vatican సిటీస్లో కూడా ఈ అశోకాకి సంబంధించిన బుక్స్ క్లూజ్ అనేవి ఇంకా ఉన్నాయంట, కానీ ఎవరు బయటికి తీయలేకపోయారు, ఆ సీక్రెట్స్ని అన్లాక్ చేయలేకపోయారు. And you know what, many famous people like Sylvester two or Lotus రిఫర్స్లో కూడా ఈ బుక్స్, ఈ నైన్ అన్నోన్ మెన్ గురించి రాశారు, మెన్షన్ చేశారు కూడా. India's secret scientist content world depth science అని రాశారు వాళ్ళు. ఈ స్టోరీలో అయితే ఫ్యాక్ట్ ఎక్కడ, ఫిక్షన్ ఎక్కడ అనేది మ్యాటర్ కాదండి, అది మన యాన్సెస్ట్ ఇండియన్ నాలెడ్జ్ డెప్త్ని చూపిస్తుంది. Ashoka చెప్పిన మెసేజ్ క్లియర్గా ఉంది, true power is not in war, it's in wisdom and wisdom needs protection అనేది. సో నాలెడ్జ్కి ప్రొటెక్షన్ అవసరం. ఆ నాలెడ్జ్ కనుక తప్పుడు చేతిలో పడితే ఎవ్వరు మిగలరు అనే Ashoka భయం ఇప్పటికీ లైవ్లోనే ఉంది. ఆ బుక్స్ ఇంకా సేఫ్గా ఉన్నాయా లేదంటే ఎవరైనా తప్పుడు చేతుల్లో పడ్డాయా అనేది ఎవరికీ తెలియదు. మీలో ఎంతమంది ఇది నమ్ముతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఎపిసోడ్ నుంచి మీరు బిలీవ్ చేసే the nine unknown men still exist అవుతున్నారంట. And ఇంకా సైంటిస్టులు వాళ్ళపైన ఆ బుక్స్ పైన ఇంకా వెతుకుతూనే ఉన్నారు, కానీ వాళ్ళ సమాధానం దొరకలేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకెన్నో ancient Indian history mysteries explore చేస్తూ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out Samrat.